హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా ముక్తేశ్వర్. విరిసిన మల్లెల శీర్షికలో సంతోషం అనే కథ చదువుకుందాం. కిరీటి కథ రాస్తూ ఉన్నాడు. సముద్ర సాయంత్రం. వెనక నుండి వచ్చిన కీర్తి కిరీటి వీపు మీద ఒక్కటి వేసింది. కథ పేరేమిటి బాబు? సముద్ర సాయంత్రం. అదేమిటి? నిన్నటి సాయంత్రం లేక రేపటి సాయంత్రం అని రాయాలి కానీ సముద్ర సాయంత్రం ఏమిటి బావా అన్నది. ఇలా రా చెప్తా అన్నాడు కిరీటి. కీర్తి తల వంచి ఏమిటి బావా అంటూ ఉంటే కీర్తి చెవి పట్టుకొని మెలిపెడుతూ, సముద్ర అంటే అమ్మాయి పేరు, సాయంత్రం అంటే ఆమె జీవితంలో విషాదం అని కథలో అర్థం చాలా లోతు ఉంటుంది. అది రాసే రచయితలకు తెలుస్తుంది. అందుకే పేరు బట్టి కథను నిర్ణయిస్తావా, కథను బట్టి పేరు నిర్ణయిస్తారా అంటే దేనికి సమాధానం ఉండదు. రచయిత మనసు లోతుల్లో నుంచి పుట్టే పేర్లు అవి. కీర్తి కిరీటాలు అనే పేరు అద్భుతమైన రచన. మా యద్దనపూడి సులోచన రాణి గారు రాశారు. ఆ కథ చదివి మా అమ్మకు ఎంతో ఇష్టంగా కిరీటి అని పేరు పెట్టుకుంది నాకు. ఆ తర్వాత మా అత్త నీకు కీర్తి అని పేరు పెట్టింది చూసావా. నవల చదివి మన పేర్లు కూడా అలా పెట్టుకున్నారు. ఇష్టాలనేవి అలా ఉంటాయి. పూర్వం వారికి కథల పట్ల, రాసే రచయితల పట్ల ఎంతో గౌరవం ఉండేది. ఇప్పుడంతా ప్రతిదీ డబ్బుతో చూస్తున్నారులే. ఎలా డబ్బు సంపాదించాలి, ఏ రచన చేస్తే డబ్బు వర్షం కురుస్తుంది, ఈ రచన సమాజానికి ఉపయోగపడుతుందా, ఉపయోగపడకపోయినా నిజాలేమీ లేకపోయినా రాసేస్తూ ఉంటారు, ప్రచురిస్తూ ఉంటారు. కొందరు కేవలం రెండు విషయాల మీద నడుస్తుంది ఈ రచనా తతంగం కొందరి విషయంలో. అది ఒకటి ప్రేమ అని చెబుతూ లోపల రాసే సెక్స్, ఇంకొకటి డబ్బు హోదాలని చెబుతూ లోపల రౌడీ షీటర్స్. కథలు ఇవే ఇప్పుడు వెలుగులో ఉన్నాయి. ఇక తెర మీదకు సినిమాలు చూస్తే చీకటిగా ఉంటాయి. కథల లోతుల్లోకి చూస్తే ఒక్కటే ఉండేది, అర్థం అనేది మొదలుండదు, చివరికి తెలియదు. ఒక మంచి కథా రచయితకు అసలైన గుర్తింపు ఎక్కడ ఉంది? లేదు, రాదు. ఎప్పుడైనా ఏ వర్గంలో అయినా కులాలకు, మతాలకు, అధికారాలకు, విద్యార్హతలకు, బంధుత్వాలకు ముడిపడిపోయి ఉంటాయి ఇటువంటి విషయాలు. అసలు కష్టపడేవాడి పేరు బయటికి రావాలి అంటే అలాంటి అవకాశం ఏమీ లేనప్పుడు మరుగున పడిపోవాల్సిందే కదా. నాలాగా ఏదో ఒకటి అరా కథలు హచ్చు అవుతున్నాయి కదా, మిగిలిన కథలు తిరిగి వస్తున్నాయి అని చెప్తున్న కిరీటి కళ్ళల్లో కనిపించని కన్నీటి చారలు చూసి కీర్తి, ఏమిటి బావా బాధగా ఉందా అంటూ అడిగింది. లేదు, నేనే ఏదో సాధించాలి అనుకున్నాను కీర్తి, కానీ ఇలాగే ఉండిపోయాను. కనీసం మంచి కథలు అభిమానించే జనాలకు తెలిసే వీలు కూడా లేదే అంటున్న కిరీటి మాటలకు, బావా ఇప్పుడు మంచి కథలు కూడా మనం రాసుకుని మనమే పబ్లిష్ చేసుకునే యాప్స్ వచ్చాయి. ఆ విషయమే నీకు చెప్పాలని వచ్చాను. ప్రతిలిపి అని ఒక యాప్ ఉంది. అందులో మా ఫ్రెండ్ రాస్తుంది. అది కొన్నాళ్లే అయింది రాసి, కానీ 1000 మంది ఫాలోవర్స్ వచ్చారు తెలుసా అని ఆశ్చర్యంగా చెప్తుంటే అది చూసిన కిరీటి అవునా అంటూ అప్పటికప్పుడు ఆ యాప్ ప్లేస్టోర్లో ప్రతిలిపి అని కొట్టి డౌన్లోడ్ చేసుకొని అందులో కథలు రాయడం మొదలుపెట్టాడు. తెలుసుకొని నిజంగా మనసును మీటే రచయితకు మంచి మార్గం కూడా ఉంటుంది. 3 మార్గాలు మూసుకుపోయినా ఒక మార్గం ఎప్పుడూ తెరిచే ఉంటుంది. అదే నిజమైన మార్గం, దేవుడు చూపించే మార్గం. ఆ యాప్లోకి వచ్చిన తరువాత వచ్చిన అసలైన అభిమానులు, ఆ అభిమానులు పెడుతున్న సమీక్షలు చూసుకున్న ఇప్పుడు ఆనందపడిపోతున్నాడు కిరీటి. బావా, నువ్వు ఈ కథల పిచ్చిలో పడి షాప్ని సరిగ్గా చూడడం లేదని అత్తయ్య అంటుంది. అంతేకాదు, నెల తప్పిన నన్ను కూడా నువ్వు పట్టించుకోవడం లేదు అంటున్న భార్య వైపు చూసి, కీర్తి, నీకోసమే ఈ అద్భుతమైన కథ రాస్తున్నాను. అమ్మ అయితే తీసుకోవాల్సిన జాగ్రత్తలేమిటి, అమ్మ కాబోతున్నప్పుడు ఉండే సమస్యలన్నీ వివరంగా రాస్తూ తెలియజేస్తున్నాను నీలాంటి ఎందరికో అంటున్న కిరీటి వైపు చూసి తల పట్టుకుని, అయ్య బాబోయ్, నా కోరిక కూడా రచనతోనే తీరుస్తావన్నమాట. పుల్లగా ఏదైనా తినాలి అంటే మామిడికాయ కథలో ఉన్న హీరోయిన్ చేత హీరో తినిపించినట్లు రాస్తావన్నమాట అత్తయ్య అంటూ లోపలకు వెళ్ళింది. వాడంతేనమ్మా, ఇదిగో నీకు మామిడి ముక్కలు కోసి రెడీగా ఉంచాను తిను అంటున్న కావేరి వైపు చూసి నవ్వుతూ ఉంది సావిత్రి. అమ్మ వస్తే ఊసులే సరిపోతాయి వదినా మరదళ్లకు, అప్పుడు నువ్వు పట్టించుకోవు అని కీర్తి అంటుంటే రాఘవ, రామకృష్ణ ఇద్దరు లోపలికి వచ్చారు. బావమరుదులు వియ్యంకులు అయ్యారు ప్రస్తుతం. షాప్ ఎందుకు చూసుకోవడం లేదు వాడు, అన్ని లెక్కలు చూస్తూ ల్యాప్టాప్లోనే నాకు అన్నీ పంపిస్తున్నాడు అని చెప్తున్న రాఘవ మాటలకు కొడుకుని మాట పడనివ్వరు కదా అన్నది కావేరి. నిజమేనమ్మా అన్నారు రామకృష్ణ. అల్లుణ్ణి అసలే మాట పడనివ్వడు నువ్వు అంటూ నవ్వుకున్నారు. ఇక కీర్తి మా వారిని అంటే ఊరుకునేదే లేదు అంది. సరిపోయారు అందరూ. ఇటువంటి కుటుంబం ఉంటే అర్థం చేసుకుంటే చాలు, ఆనందమే ఆనందం. ఏది సంపాదించినా ఏది ఉన్నా లేకపోయినా ఆనందం ఉంటే చాలు. ఆనందంతో మీ అందరి యొక్క ప్రేమతోనే నేను ఇన్ని రచనలు ఇలా చేయగలుగుతున్నాను, ఇన్ని బహుమతులు పొందుతున్నాను, కొద్దిగా సంపాదించినా ఎంతో మనశ్శాంతిని పొందుతున్నాను అని అందరి మధ్యన కూర్చొని అందరికీ కూడా తియ్యటి మామిడి ముక్కలను నోట్లో పెట్టి తినిపించాడు కిరీటి. కిరీటి కీర్తికి తినిపిస్తూ ఉంటే అందరూ ఆనందంగా నవ్వుకున్నారు. పుట్టబోయేవాడు కొడుకేనట, మా స్నేహితుడు డాక్టర్ కదా చెప్పాడు స్కానింగ్లో చూసి అంటూ నవ్వేశాడు రాఘవ. పేరు రామ్మూర్తి అని పెడదామా అన్నాడు రామకృష్ణ.
లేదు, రావు గోపాలరావు అని పెట్టండి అన్నది కోపంగా కీర్తి. ఇప్పుడు పుట్టబోయే బిడ్డకు కీర్తినే పేరు సెలెక్ట్ చేసుకుంటుంది. అందులో ఎవరూ ఏమీ అనడానికే లేదన్నాడు కిరీటి. అలాగే అందరూ అంటూ నవ్వేశారు. పక్కపక్కనే ఉంటూ ఒకే కుటుంబంలో మొదటి నుంచి కలిసిపోయి ప్రస్తుత కాలం వియ్యంకులుగా మారిపోయి హాయిగా ఆనందంగా కాలం కల్మషం లేకుండా గడుపుతూ ఉన్నారు. ఇంతకన్నా సంతోషం ఇంకేం కావాలి అని కావేరి నవ్వుతుంటే సావిత్రి కూడా నవ్వేసింది. కథ సమాప్తం. మీ మీనా ముక్తేశ్వర్.